సత్యం వాళ్ళు అయితే కావేరిని కలవడానికి గుడికైతే వచ్చేస్తారు. అంతా ఎతకంగా అయితే ఒక దగ్గర అయితే గాజుల బండి దగ్గర గాజులు తీసుకుంటూ కావేరిని అయితే చూస్తారు. చూసిన తర్వాత అమ్మ అని చెప్పని వెళ్ళి పట్టుకోపోతే తనని పక్కకు తోసేసి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను అమ్మని కాదు, మీరు పదే పదే నన్ను ఎందుకు ఇలా ఇసిగిస్తున్నారు అని అయితే అంటుంది. అలాగే తన నోటికొచ్చిన మాటలని తిట్టేస్తుంది. అప్పుడు లాయరు DNA పరీక్షలు ఏదో అంటారు కదా, అవన్నీ చేపించండి, అప్పుడైనా వీళ్ళకి నిజం తెలుస్తుందేమో అని అక్కడున్న గాజులను అయితే పగలగొట్టుకొని రక్తం అయితే చూపిస్తుంది. ఆ రక్తం చూసి చిన్ని అయితే కంగారు పడిపోయి అప్పుడు అక్కడున్న పసుపు అయితే తీసుకొచ్చి అద్దతాలను చూస్తే ఇలాంటి సెంటిమెంట్లన్నీ నా దగ్గర కుదరవు అని చెప్పని అక్కడి నుంచి ఇదే మీకు చెప్తున్న లాస్ట్ వార్నింగ్, లేదంటే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు ఇంక చిన్నికి ఏం అర్థం కాక అప్పుడు ఈ లోపలైతే రాజు అయితే కనపడతాడు. రాజు కనపడైతే రాజు అయితే మా అమ్మని అలాగే తను అమ్మ కాదా అని చెప్పని నిజం తెలుసుకుంటాడని అప్పుడు చిన్ని అయితే రాజు దగ్గరకు పోయి ఈ విధంగా నేను అమ్మని చూశానని చెప్పంటే రాజుకైతే ఏం అర్థం కాకుండా నువ్వేంది చిన్ని రాజు అమ్మని చూడడం ఏంటి అంటే, లేదు నీకు కూడా చూపిస్తాను రా, కావాలంటే మా అమ్మని మా అమ్మ లేదో కాదో నువ్వు చూడు, పలానా టీచర్గా మా అమ్మ మా స్కూల్కే వచ్చిందని చెప్పని తనకు జరిగిన విషయం అంతా అయితే చెప్పేస్తుంది. అప్పుడు కావేరిని అయితే తను చూపిస్తాను పదా అని చెప్పానంటే ఈ లోపల కావేరి వాళ్ళైతే ముగ్గులు పోటీలకు అని చెప్పని పోటీ పేర్లన్నీ రాపించుకొని అక్కడ ఉండి అమ్మవారిని దర్శనం చేసుకోవాలని చెప్పని కావేరి అయితే వెళ్తుంది. ఇక్కడే ఉండింది, ఇందాకే మాట్లాడాము అని చెప్పని రాజుతో చెప్తుంది. కానీ ఈ లోపలైతే చిన్ని ఎటుపోయిందని సత్యం వాళ్ళైతే హరితో సత్యం అయితే హరితో మా చెల్లెను నా మనసాక్షి చెప్తుంది తను నిజంగా మా చెల్లెను హరి అంటే తను కాదు అంటుంది కదా సత్యం, తన DNA పరీక్షకు కూడా ఓకే అంటుంది కదా, అలాంటప్పుడు మీ చెల్లి ఎలా అనుకుంటావు అంటే లేదు మా చెల్లెని. అప్పుడు చిన్ని అయితే రాజుకి కావేరిని అయితే చూపిస్తుంది. అప్పుడు షాక్ అవుతాడు రాజు.